India versus Bangladesh మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్ రెండో రోజున భారత బౌలర్ల యార్కర్ల ధాటికి వికెట్లు చెల్లా చెదురయ్యాయి. వరల్డ్ బెస్ట్ బౌలర్గా పేరు తెచ్చుకుని ప్రత్యర్థి బ్యాటర్స్ వెన్నులో వణుకు పుట్టించే ఇండియన్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా తన బౌలింగ్ ప్రమాణాలను మరోసారి రుచి చూపించాడు. బుమ్రాకు తోడుగా ఇండియన్ టీంలోకి వచ్చిన ఆకాష్ దీప్ కూడా అద్భుత బౌలింగ్తో ప్రేక్షకులను మైమరిపించాడు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, ఓవర్ నైట్ స్కోరు 339 పరుగులతో రెండో రోజు ఆటను ఆరంభించిన భారత్ 376 పరుగులకు ఆలౌట్ అయింది. లోకల్ హీరో అశ్విన్ 113 పరుగులు చేసి భారత్కు భారీ స్కోర్ అందించాడు. జడేజా 86 పరుగుల విలువైన ఇన్నింగ్స్తో తన వంతు పాత్రను పోషించాడు. బంగ్లా బౌలర్ హసన్ మహమూద్ మొదటి రోజు నాలుగు వికెట్లు, రెండో రోజు ఒక వికెట్ తీసి ఐదు వికెట్ల ఘనతను అందుకున్నాడు. భారత్ సాధించిన 376 పరుగుల భారీ స్కోరుతో సగం కృంగిపోయిన బంగ్లాదేశ్ తన మొదటి ఇన్నింగ్స్ను ఆరంభించింది. ఇండియాకు కొద్దిగానైనా పోటీ ఇద్దామనుకున్న బంగ్లాదేశ్ ఆశలన్నీ భారత బౌలర్ల ధాటికి ఆవిరయ్యాయి. అసలే యార్కర్ స్పెషలిస్ట్, ఆ పైన ఖచ్చితమైన లెంగ్త్తో మొదటి ఓవర్ నుంచి జస్ప్రీత్ బుమ్రా బంగ్లా బ్యాటర్స్ను కుదురుకోనీయలేదు. బుమ్రా సంధిస్తున్న బంతులను కనీసం చూసి ఆడదామనుకునే లోపే వికెట్లు ఎగిరి అవతలపడ్డాయి. బుమ్రా వేసిన మొదటి ఓవర్ను ఫేస్ చేసిన బంగ్లా బ్యాటర్ ఇస్లాం తన వికెట్ కోల్పోయిన విధానం చూస్తే వారెవా బుమ్రా అనక తప్పదు. బుమ్రా తన మొదటి ఐదు బంతులను లెగ్ సైడ్ వేసి ఆఖరి బంతిని ఆఫ్ సైడ్ వేస్తే అదేదో గురి చూసి కొట్టినట్లు బంతి స్టంప్స్ ను గిరాటేసింది. భారత్ మరో పేసర్ ఆకాష్ దీప్ అయితే బంగ్లా బ్యాటర్స్తో ఆటాడుకున్నాడు. వరుస బంతుల్లో అద్భుతమైన స్వింగ్ బౌలింగ్తో బంగ్లా బ్యాటర్స్ను బౌల్ చేసిన విధానం చూస్తే అంత ఖచ్చితంగా బౌలింగ్ చేస్తే మేము ఎలా ఆడాలి అనేలా ఉంది. పేస్కు అనుకూలిస్తున్న పిచ్పై తనేమీ తక్కువ కాదంటూ జడేజా కూడా రెండు వికెట్లు తీసి అదరగొట్టాడు. భారత బౌలర్ల మూకుమ్మడి ధాటికి బంగ్లా బ్యాటర్స్ లో ఒక్కరంటే ఒక్కరు కూడా హాఫ్ సెంచరీ మార్కును అందుకోలేకపోయారు. బంగ్లాదేశ్ 149 పరుగులకు ఆల్అౌట్ అవడంతో భారత్కు 227 పరుగుల భారీ ఆధిక్యం లభించింది. భారత ఆశాకిరణం బుమ్రా నాలుగు వికెట్లు, ఆకాష్దీప్ రెండు వికెట్లు, సిరాజ్ రెండు వికెట్లు, జడేజా రెండు వికెట్లు తీసి బంగ్లా పతనాన్ని శాసించారు. అనంతరం రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన భారత్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి మూడు వికెట్ల నష్టానికి 81 పరుగులు చేయడంతో ప్రస్తుతం భారత్ 308 పరుగుల ఆధిక్యంతో బంగ్లాదేశ్కు అందనంత భారీ స్కోర్ దిశగా పయనిస్తుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.